హాయ్ ఫ్రెండ్స్, నేను పూరి జగన్నాథ్ గుడి రెండవ భాగం గురించి చెప్తున్నాను. ఒక పూజారి జెండా ఎక్కి జెండా మార్చాడు. ఒక్కరోజు కూడా ధ్వజాన్ని మార్చకున్నా పద్దెనిమిది ఏళ్లపాటు ఆలయాన్ని మూసేస్తారు. జగన్నాథ దేవాలయం పైన దర్శన చక్రాన్ని ఉంచారని నమ్ముతారు. ఏ వైపు నుండి మనం సుదర్శన చక్రాన్ని చూస్తాము, అది మన వైపు చూస్తున్నట్లు అనిపిస్తుంది. ఆలయం చాలా ఎత్తుగా నిర్మించబడినందున దిగువన ఒక నిధి దాగి ఉందని నమ్ముతారు. దిగువ కూడా లోతుగా ఉంటుంది. ఆలయ ఖజానాలోని డబ్బు బంగారం కాదని, రత్నాలు, వజ్రాలు మరియు ముత్యాలు అని నమ్ముతారు. ఒరిస్సా హైకోర్టు ఆరు దేశాల సభ్యుల బృందం చాలా సంవత్సరాల తర్వాత ట్రెజరీ గురించి విచారించడానికి వెళ్ళింది. ట్రెజరీ సమాచార సదుపాయానికి వెళ్లిన పదిహేడు మంది సభ్యుల బృందం అఖజానాలో బండగారం చూసి, ఖజానాకు సంబంధించిన ఎలాంటి సమాచారాన్ని ఎవరికీ వెల్లడించబోమని ప్రతిజ్ఞ చేశారు. ఖజానాను అంచనా వేయడం మరియు దాని భద్రతను నిర్ధారించడం మాత్రమే బాధ్యత. అందుకే ఈ ఖజానాను ఎవరూ ముట్టుకోకూడదు. రెండువేల పదకొండులో జరిగిన సంఘటన ఆధారంగా వంద కోట్లకు పైగా విలువైన వెండి ఇటుకలతో కూడిన పెట్టె దొరికింది. మరియు దావానంలా వ్యాపించింది. అందుకే అప్పటి నుండి ఈ ఖజానాలలో ఆరు భరణాలు దాచుకున్నారనే నమ్మకం పెరిగింది. ఈ ఆలయం ఏడవ శతాబ్దంలో నిర్మించబడింది. రాజా ఇంద్రదేవ మాన రాజు మాల్వా దేశం. మాల్వా దేశానికి చెందిన ఇంద్రదేవ మాన రాజు ఐదో ప్రభువు జగన్నాథుడు నీలాంచల పర్వతాలలోని ఒక గుహలో కనిపించాడు. అక్కడ నా విగ్రహం ఒకటి మరియు నీలమాధవుడు అక్కడ ఉన్నాడు. ఒక ఆలయాన్ని నిర్ణయించి, ఆ ఆలయంలో ఈ విగ్రహాన్ని ఉంచమని కోరాడు. వెంటనే రాజు నీలాంచల పర్వతాలను వెతకడానికి తన సైన్యాన్ని పంపాడు. ఆ సమయంలో ఆరుమంది నల మాధవుడిని పూజించారు, కానీ అక్కడ సైనికులు విగ్రహాన్ని మాత్రమే దొంగిలించి రాజుకు పాతిపెట్టాడు. నీలామాధవ్ విగ్రహం దొంగిలించబడి తిరిగి అదే గుహలోకి వెళ్ళినప్పుడు చాలా బాధపడతాడు. వెళ్లే ముందు కానీ రాజుకి ఒక మాట ఇచ్చి వెళ్ళిపోయాడు. ఏదో ఒక రోజు తప్పకుండా నీ దగ్గరకు వస్తానని చెప్పాడు. అందుకోసం పెద్ద మందిరాన్ని నిర్మించమని చెప్పాడు. అప్పుడు స్వామి నా విగ్రహం చేయడానికి సముద్రంలో తేలాడు మరియు ఒక పెద్ద చెక్క ముక్కను తెచ్చాడు. ఆరు సముద్రంలో ఒక చెక్క ముక్క తేలుతున్నట్లు వినబడింది. దాన్ని బద్దలు కొట్టాలని ఎంత ప్రయత్నించినా దించలేకపోయాడు. అప్పుడు రాజు విశ్వవాసుని సహాయం తీసుకోవలసి వచ్చింది. విశ్వవాసుడు బలంతో అక్కడికి చేరుకున్నాడు. ఆ చెక్కతో దేవుడి బొమ్మను తయారుచేసి రాజస్థానంలో పని చేయాలని ఎంతమంది కళాకారులు వాగ్దానం చేసినా సరే, ఒకసారి విగ్రహ నిర్మాత చెల్కాపూర్ విశ్వకరామ అనే వృద్ధుడు గుడి మూసే వేషంలో రాజు వద్దకు వెళ్ళాడు. మరియు ఆ సమయంలో ఎవరూ దానిలోకి ప్రవేశించకుండా విగ్రహాన్ని తయారు చేస్తారు. ఏదైనా కారణం చేత తలుపు తెరిస్తే, విగ్రహం తయారీ పూర్తవుతుందని అతను షరతు విధించాడు. రాజు కూడా అతని షరతుకు అంగీకరిస్తాడు. రాజు తలుపు బయట నిలబడి మనత్రం విగ్రహం పనులు చూస్తున్నాడు. ఒకరోజు తీడోల్ చేస్తున్నారో లేదో తలుపు మూసిన శబ్దం అతనికి వినబడుతుంది. కాని రాజుకి లోపలి నుండి ఏ శబ్దమూ వినబడదు.
పనులు పూర్తికాకముందే రాజు తలుపు తెరుస్తాడు. తెరిచిన తరువాత విశ్వకర్మ అక్కడ నుండి అదృశ్యమవుతుంది మరియు ఆలయంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించమని డైవ్ పూరం వినబడుతుంది. అప్పటి నుండి జగన్నాథ బలభద్రుడు, సుభద్రల విగ్రహాలు అసంపూర్తిగా మిగిలి ఉన్నాయి మరియు విగ్రహాలు ఇప్పటికీ ఒకదానిలో ఒకటిగా పూజించబడుతున్నాయి. హిందూ మతంలో విరిగిన లేదా అసంపూర్తిగా ఉన్న విగ్రహాన్ని పూజించడం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. మీకు వీడియో నచ్చితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. మళ్ళీ కలుద్దాం.